పాలమూరు జిల్లాను పచ్చగా మార్చామని హరీష్ రావు పచ్చి అబద్ధాలు చెప్పారని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి విమర్శించారు. పాలమూరును పచ్చగా మారిస్తే 12 సీట్లలో ఎందుకు ఓడిపోయారంటూ ఆయన ప్రశ్నించారు. కురుమూర్తి టెంపుల్ను తాను ఎమ్మెల్యేగా తడిబట్టలతో వస్తానంటూ హరీష్ రావుకు చిత్తశుద్ధి ఉంటే రావాలన్నారు. హరీష్ రావుకు దమ్ముంటే తన సవాల్ స్వీకరించాలని మధుసూదన్ రెడ్డి అన్నారు.
మీరు నిజంగా పాలమూరును పచ్చగా చేసింటే 12 సీట్లలో మీరు ఎందుకు ఓడిపోతారు? పాలమూరును పచ్చగా చేసింటే 12 సీట్లలో ఎందుకు ఓడిపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసేసి మేము నీళ్ళు ఇచ్చినామని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఈరోజు Kalwakurthy lift irrigation, Bhima phase 1, Bhima phase 2, Koil Sagar, Nettempadu ఇవన్నీ కూడా గతంలో Congress పార్టీ పూర్తి చేసిన ప్రాజెక్టులు. ఫైనల్ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు వచ్చి ఏమంటారు చూడు, కాళ్ళ అంటే పాయింట్లు తడుపుకొని నీళ్లు నిండి చెరువులు నిండినాక, వర్షాకాలంలో చెరువులు నిండినాక పాయింట్లు తడుపుకొని పూలు చల్లి మేమేదో ఉద్ధరించడం, పాలమూరుకు నీళ్లు తీసుకొచ్చినామని గొప్పలు చెప్తా ఉన్నారు. ఈరోజు పాలమూరు రంగారెడ్డికి 28,000 కోట్ల ఖర్చు చేశామని చెప్తా ఉన్నావు కదా, మరి 28 ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలే మీరు. ఎక్కడ పోయినా నీళ్ళని? ఆగ మేఘాల మీద ఎన్నికల ముందు నార్లాపూర్ దగ్గర ఒక పంపు ఓపెన్ చేస్తారు, నీవు మీ మామగారు వచ్చేసి ఏదో ప్రజలను మభ్యపెట్టనికే, మాయ చేయనికే, మోసం చేయనికే మీరు వచ్చి నార్లాపూర్ దగ్గర ఒక పంపు ఓపెన్ చేసేసి ప్రజలకంతా ఏం చెప్పారు? రేపు నుంచి పాలమూరుకు నీళ్ళు వస్తున్నాయి, మీరంతా ఈ నీళ్లు తీసుకొని పోయి గుళ్ళల్లో దేవుళ్ళ మీద పూజలు చేయండి, దేవుళ్ళు.